ఇప్పుడు మీరు చూస్తే మేము టార్గెట్ పెట్టుకునేది రెండు కోట్ల మందిని రిజిస్ట్రేషన్ చేయించాలనుకున్నాం ఈ రోజు రెండు కోట్ల ముప్పై తొమ్మిది లక్షల మంది అయ్యారు అంటే నూట పంతొమ్మిది పాయింట్ ఐదు పర్సెంట్ అచీవ్మెంట్ ట్రైనింగ్ మాస్టర్ ట్రైనర్స్ ని రెండు వేల ఆరు వందల మంది ట్రైన్ చేయాలనుకున్నాం ఐదు వేల నాలుగు వందల యాబై ఒక మంది వచ్చారు రెండు వందల పది పర్సెంట్ ట్రైనర్స్ ఎవరైతే గ్రామాల్లో పోయి ట్రైన్ చేసే వాళ్ళు మీరు చూస్తే ఒక లక్ష ఇరవై ఐదు వేల మంది ట్రైన్ చేయాలనుకుంటే ఒక లక్ష నలభై నాలుగు వేల మూడు వందల పది నూట పదహైదు పర్సెంట్ జనరల్ పబ్లిక్ మేము రెండు కోట్ల మందిని పార్టిసిపేట్ చేయాలనుకున్నాం ఇప్పటికీ ఒక కోటి డెబ్బై ఏడు లక్షల నలబై రెండు పేల ఎనిమిదల యాబై మంది వచ్చారు ఫిజికల్ గా వచ్చి పార్టిసిపేట్ చేశారు అంటే ఎనబై ఎనిమిది పాయింట్ ఏడు ఒక పర్సెంట్ టూరిస్ట్ ఐకానిక్ స్పాట్స్ ఈవెంట్స్ వన్ నాట్ త్రీ ఈవెంట్స్ పెట్టాం అందులో ఇకి వందయినాయి ఈ రోజు రేపు అన్ని అయిపోతే హండ్రెడ్ పర్సెంట్ పూర్తి అవుతుంది థీమ్ బేస్డ్ యోగా ఈవెంట్స్ సీనియర్ సిటిజన్స్ అని లేకపోతే డిఫరెంట్ ప్రొఫెషన్స్ అన్ని కూడా పెట్టాం ఇరవై ఆరుకి ఇరవై నాలుగు అయినాయి ఈ రోజు రేపటి రెండు కూడా అయిపోతే హండ్రెడ్ పర్సెంట్ చేశాం విలేజ్ లెవెల్ ఈవెంట్స్ పద్నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది గ్రామాల్లో గాను పద్నాలుగు వేల తొమ్మిది నలభై ఏడు గ్రామాలు చేశాం హండ్రెడ్ పర్సెంట్ పార్టిసిపేటెడ్ అదే మరి ఇక్కడ కాంపిటీషన్స్ అచీవ్మెంట్ చూస్తే ఆరు లక్షల ముప్పై ఏడు వేల ఇరవై తొమ్మిది మంది వచ్చారు మండల్ లెవెల్ ఈవెంట్స్ ఏడు వందల ఏడు వందల నాలుగు చేశాం అక్కడ ఒక లక్ష పదహారు వేల పేల పద్నాలుగు మంది పార్టిసిపేట్ అయ్యారు డిస్టిక్ లెవెల్ ఇరవై ఆరుకి ఇరవై ఆరు చేశాం హండ్రెడ్ పర్సెంట్ చేశారు తొమ్మిది వేల వందల ఇరవై ఆరు మంది ఆవరేజ్ వచ్చారు స్టేట్ లెవెల్ ఈవెంట్స్ ఒకటి చేశాం పార్టిసిపేటెడ్ల ఇరవై ఐదు ఇరవై ఆరు మంది పార్టిసిపేట్ చేశారు కాంపిటీషన్స్ లో ఇది ఓవరాల్ గా అన్ని ఇది చేయగలిగాం ఇక్కడికి వచ్చినప్పుడు యోగా కాంపిటీషన్ సర్టిఫికేట్స్ మీరు చూస్తే మేము టార్గెట్ చేసింది నాలుగు లక్షల యాబై ఎనిమిది వేల రెండు వందల తొమ్మిది హండ్రెడ్ పర్సెంట్ చేయగలిగాం మండల్ లెవెల్లో నలబై ఆరు వేల నూట ఏడు నలబై ఆరు వేల నూట ఏడు హండ్రెడ్ పర్సెంట్ అయింది డిస్టిక్ లెవెల్లో వందల డెబ్బై నాలుగు హండ్రెడ్ పర్సెంట్ యోగా మాస్టర్ ట్రైనర్స్ ఐదు వేల నాలుగు వందల యాబై ఒకటి హెచ్ఈవ్ చేయగలిగాం యోగా ట్రైనర్స్ ఒక లక్ష నలభై నాలుగు వేల మూడు వందల పది అది కూడా చేశాం సిటిజన్ సర్టిఫికేషన్ ఆఫ్ ఎక్సలెన్స్ ఇరవై ఐదు లక్షలు ప్లాన్ చేశాం ఇరవై ఏడు లక్షల ఐదు వేల నాలుగు వందల డెబ్బై ఆరు ఇప్పటికే ఇచ్చాం నూట ఎనిమిది పర్సెంట్ సర్టిఫికేషన్ ఆఫ్ పార్టిసిపేషన్ వన్ డే పార్టిసిపేట్ చేసినట్టు చూస్తే మేము యాబై లక్షలు కొన్నాం ఈ రోజు డెబ్బై ఒక్క లక్షల తొంభై మూడు వేల తొమ్మిది వందల ముప్పై మూడు మంది వచ్చారు వన్ ఫార్టీ టూ పర్సెంట్ ఈ రెండు చూసిన తర్వాత ప్రజల్లో ఒక ఇంట్రెస్ట్ వచ్చింది సర్టిఫికేషన్ వచ్చి అంటే మూడు రోజుల పై నుండి చేసిన వాళ్లు ఇరవై ఇరవై ఏడు లక్షలు చేశారు ఒక రోజు వచ్చి చేసిన వాళ్లు డెబ్బై రెండు లక్షలు చేశారు ఇవన్నీ చూస్తే ఒక కోటి ఐదు లక్షల యాబై ఎనిమిది వేల రెండు వందల తొంభై తొమ్మిది మంది పార్టిసిపేట్ చేశారు సర్టిఫికేట్ తీసుకోవడం ఇవన్నీ కూడా ఇంకో పక్క వెన్యూ రిజిస్ట్రేషన్ లక్ష ప్లేస్ అనుకున్నాం మేము ఈ రోజు లక్ష ఇరవై తొమ్మిది వేల రెండు వందల తొమ్మిది మంది ప్లేసెస్ లో లొకేషన్ రిజిస్టర్ చేసినారు అంటే వన్ ట్వంటీ నైన్ పర్సెంట్ అంటే దగ్గర దగ్గర ఒక లక్ష ముప్పై వేల ప్లేసెస్ లో ఆంధ్రప్రదేశ్ లో ఎల్లుండి డెమాన్స్టేట్ చేయబోతున్నారు ఇప్పుడే ఆయుష్ సెక్రటరీ చెప్పాడు భారతదేశం మొత్తం ఒక ఆరు లక్షల యాభై వేల నుంచి ఏడు లక్షల లొకేషన్ లో అంతా కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు అంటే మొత్తం కలిస్తే ఏడున్నర లక్షల నుంచి ఎనిమిది లక్షల లొకేషన్స్ లో ఎల్లుండి ఇక్కడి నుంచి లైవ్ వెళతా ఉంటే సైమల్టేనియస్ గా టైంలో ఎనిమిది లక్షల లొకేషన్స్ మొత్తం భారతదేశం ప్రపంచం మొత్తం ఎనిమిది లక్షల లొకేషన్ లో పార్టిసిపేట్ చేస్తున్నారు ఇది నెవర్ ఇన్ ది హిస్టరీ మళ్లీ ఇది బ్రేక్ కావాలంటే ఇలాంటి ఈవెంట్ ఇంకొక పెద్ద ఎత్తున చేసే తప్ప బ్రేక్ చేసే అవకాశం ఉండదు రేపు ఉద్యమ స్పిరిట్ లో తీసుకుంటే అది కూడా పది లక్షలు చేసేది కూడా అవకాశం వస్తుంది